అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని హిందూపురం రోడ్డు కొల్లాపురం గుడి ఎదురుగా ఒక ఇంటిలో గ్యాస్ సిలిండర్ లీక్ అయింది. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి వచ్చి తక్షణమే సహాయక చర్యలు చేపట్టారు. మొత్తానికి త్రుటిలో ప్రమాదం తప్పిందని వారు తెలియజేశారు. ఎవరికి ఎటువంటి హాని జరగలేదు, ఆస్తి నష్టం కాలేదు. ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరూ చాలా అలర్ట్ గా ఉండాలని తెలిపారు.
ఇంటి ఓనర్ ఇంట్లో ఏముంది, అయిపోయింది అయిపోయింది. పోండి పోండి పోండి. డోర్ నెంబర్ కావాలి.
గ్యాస్ ఉంది కదా, ఇంకా అక్కడ వరకు ఉంది.
కొడుకులేమో
రెడీగానే ఉంది, ఇక్కడ వరకు ఉంది గ్యాస్.
గ్యాస్.
Okay sir.
Kalyandurg పట్టణం నందు కొల్లాపురం గుడి ఆపోజిట్ దగ్గర ఒక ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుందని మాకు ఫైర్ కళ్యాణదుర్గం అగ్నిమాపక కేంద్రానికి మెసేజ్ రావడం అనేది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ గ్యాస్ సిలిండర్ డోర్స్ ఫైర్ ఏమైతే ఫైర్ యాక్సిడెంట్ జరగలేదు. ఆ గ్యాస్ లీక్ అవుతుంటే గ్యాస్ సిలిండర్ బయటకు తీసుకొచ్చి ఆ ఉండే గ్యాస్ అంతా డెల్యూట్ చేసేసి ఖాళీ సిలిండర్లో ఉండే కొద్దిపాటి మిగిలిన గ్యాస్ను కూడా గాలిలో వదిలేసి దాని ప్రమాదం లేకుండా నివారించినాము. దీనివల్ల ఇంటి వారికి కానీ ఎవరికి నష్టం జరగలేదు. ఆ గ్యాస్ సిలిండర్ బాటంలో లీకేజ్ కావడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. కానీ ఎవరికి ప్రాణాపాయం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు.